తెలుసు స్ట్రైక్ పడ్డది కదా నా స్ట్రైక్ అయితే వెళ్ళిపోయింది అది కూడా మీరు ఇంతమంది నాకు నా ఛానల్ రిటర్న్ రావాలని ప్రేర్ చేసిన వాళ్ళు చాలా అంటే చాలా మంది ఉన్నారు కూడా సాయి గురించి పూజ చేస్తున్నా అంత లేదు నాకు వచ్చి గాయస్ నేను నాకు సాయి నేర్పించింది ఇంకా మా అత్తమ్మ కూడా నేర్పించింది

నా ఫ్యాన్స్ అయితే చాలా మంది వచ్చారు థ్యాంక్ యూ సో మచ్ ప్రతి ఒక్కరికి సో నేను కాశీలో ఉన్నా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది సో చూస్తున్నారు కదా ఎవరు ఫారినర్ వాళ్ళు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఇట్స్ మీ క్రేజీస్ అనా సో ఈరోజు వచ్చేసే వీడియో ఏంటంటే చాలా అంటే చాలా డేస్ తర్వాత అయితే వీడియో అయితే అప్లోడ్ అవుతుంది నా ఛానల్లో ఎందుకంటే మీకు కూడా తెలుసు స్ట్రైక్ పడ్డది కదా నా స్ట్రైక్ అయితే వెళ్ళిపోయింది అది కూడా మీరు ఇంతమంది నాకు నా ఛానల్ రిటర్న్ రావాలని ప్రేరు చేసిన వాళ్ళు చాలా అంటే చాలా మంది ఉన్నారు వాళ్ళకి ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ మీ వల్లనే నా ఛానల్ రిటర్న్ వచ్చిందని నేనైతే నా మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నా సో ఇంకొకటి మీ అందరికీ హ్యాపీ శివరాత్రి నా ఇన్స్టా ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ శివరాత్రి సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే శివరాత్రి కదా ఈరోజు మా ఇంట్లో అయితే నేనైతే పూజ అయితే చేస్తున్నాను కానీ సాయి లేడు సాయి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్ళాడు కుంభమేళకి అయోధ్యకి సో ఈరోజు శివరాత్రి సింగిల్గా జరుపు జరుపుకుంటాను అనమాట సో నాకు యాక్చువల్లీ ఇవన్నీ తెలీదు అంటే పూజ ఎలా చేస్తారు ఇలా అనేసి సో నేను నేర్చుకున్నాను సాయి గురించే నేను మండే రోజు కూడా నాన్ వెజ్ తిన్నాను అది కూడా సాయి గురించే సో ఇప్పుడు కూడా సాయి గురించే పూజ చేస్తున్నా ఈ వీడియో అయితే మొత్తం చూడండి ఇంకొకటి మీరు మీరు మిస్టర్ సాఫిషియల్ జీరో వన్ ఛానల్ అయితే చూసే ఉంటారు మీరు దానికి కూడా చాలా సపోర్ట్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ సో నేను కింద లింక్ అయితే ఇస్తున్నాను కామెంట్ సెక్షన్లో మీరు ఇప్పుడే వెళ్ళి దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందులో కూడా డైలీ వీడియోస్ వస్తాయి ఇక్కడ నుంచి అయితే డే బై డే అయితే వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తాయి సో ఈ వీడియో అయితే మొత్తం చూడండి చాలా ఏం చెప్పాలని అడుగుతుడు కెమెరా వన్ చేసిన తర్వాత సో గాయస్ నేను టెన్ ఓ క్లాక్కి టెన్ కదా నైన్ నుంచి వీడికి ఫోన్ చేస్తుంటే వీడు వచ్చింది లెవెల్ ఓ క్లాక్ కి అది కూడా రాయబడోకి రాయాలా అంటే నడుచుకుంటూ వచ్చింది వీడు అసలు బాలేదు నా కొంట్లో అయినా హాస్పిటల్ నుంచి డైరెక్ట్ నీ దగ్గరకు వచ్చింది అబ్బా యాక్చువల్లీ వీడికి బాలేదు కానీ ఇప్పుడు తక్కువ అయిపోయింది వీడేమంటుండీకోసం తీసేసి మరి ఊరికొచ్చిన చూపిరా తీస్తారు ఆల్రెడీ సమీరంగా నువ్వు సోపరా సో కటింగ్ చేపించుకున్న తర్వాత మా తమ్ముడు చాలా బాగున్నాడు సో గైస్ ఫైనల్లీ పూజ అయితే చేసుకున్నాం ఎవ్వరు లేరు ఇంట్లో నేను వీడు చందన్ ఉన్నాడు సో ఈరోజు శివరాత్రి అయితే నేను మా తమ్ముడు ఇద్దరే జరుపుకున్నాం సాయి లేదు కాబట్టి సాయిని చాలా మిస్ అవుతున్నాం సాయి వెళ్ళి ఆల్రెడీ టూ డేస్ అవుతుంది కానీ ఈ వీడియోలో వాడిది కూడా వీడియో యాడ్ అవుతుంది నాది ఫైవ్ మినిట్స్ ఆయన ఫైవ్ మినిట్స్ చూద్దాం ఆయన నా గురించి చెప్తాడో చెప్పలేదు అంత లేదు నాకు వచ్చి గైస్ నేను నాకు సాయి నేర్పించింది ఇంకా మా అత్తమ్మ కూడా నేర్పించింది ఎందుకు రోగా మీకు చూపిస్తాను అలాగండి మా దేవుడిని చూడండి నేనే చేశాను పూజ యాక్చువల్లీ నాకు రాదు కానీ దేవుని భక్తురాలు కాబట్టి లేదు లేదు నిజంగా నేనే పూజ గైస్ చూడండి ఇదేమ్మా దేవస్థానం ఈయన తమ్ముడు ఈయన ఇంకో తమ్ముడు సో యాక్చువల్లీ క్రిస్టియన్ అనమాట

సో ఇంత మంచిగా మేమైతే ఫెస్టివల్స్ జరుపుకున్నాం ఇంకా నేనైతే నైట్ అయితే వైజాగ్ బీచ్ కూడా వెళ్తున్నాను సో ఎవరైనా ఉంటే రండి కానీ ఈ వీడియో మనం మేము పోయి వచ్చిన తర్వాత అప్లోడ్ అయితే పర్లేదు స్టోరీ పెడతా ఈరోజు సో సాయంత్రం బీచ్ వ్యూ కూడా ఎలా ఉంటుందో అది కూడా నేను చూపిస్తాను ఈ వీడియో అయితే మొత్తం చూడండి ఇందులో సాయి వీడియో కూడా యాడ్ అవుతుంది ఖచ్చితంగా చూడండి ఈ వీడియో మీరు ఇంకొకటి మిస్టర్ సాయి ఆఫీషియల్ జీరో వన్కి కి కూడా సపోర్ట్ చేయాలని చెప్పి నేను మళ్ళీ స్ఫూర్తిగా కోరుకుంటున్నాను హా కోట్లింగా పూజ అట్టు కూడా వెళ్తాను ఆ వ్లాగ్ కూడా పెడతాను ఎంత బాగుంటుందో ఫస్ట్ టైం నా లైఫ్ లో ఫస్ట్ టైం వెళ్తున్నా నేను చూద్దాం ఎలా జరుగుతా ఎన్ని ఎన్ని ఉంటాయి లింగాలు అక్కడ కోటి కోటి లింగాలు ఉంటాయి పెడుతున్నారా ఓకే నువ్వు అయిపోయింది ఆల్రెడీ పెడుతున్నారు ఆల్రెడీ అంటే ఎంతసేపు ఉండాలి మేడం మనసు పూజ ఓకే అయితే మేబీ జాగరం చేస్తే చేద్దాం కానీ బీచ్ లో అంతా ఉండలేము ఎందుకంటే ఫ్యాన్స్ వస్తారు హాయ్ హెల్లో అన్ని మాట్లాడాలి కదా ఖచ్చితంగా స్టోరీ పెడతాయి ఈరోజు వైజాగ్ బీచ్ లో వైజాగ్ తగ్గేదే సో వన్స్ అగైన్ అందరికి హ్యాపీ శివరాత్రి లవ్ యూ సో మచ్ బై నైట్ వ్యూ కూడా చూపిస్తాను చూడండి ఎండింగ్ వరకు వీడియో ఇప్పుడైతే నేను ఆర్కే బీచ్ కి వెళ్తున్నాను అక్కడ కోటి లింగాలైతే పెట్టారు సో నేను అది చూడడానికి వెళ్తున్నా సింగిల్కి వెళ్తున్నా అక్కడ నుంచి మా అన్న వాళ్ళు వస్తున్నారు నేను ఇంట్లో నుంచి ఒక్కదాన్ని వెళ్తున్నాను ఎందుకంటే సాయి లేడు కదా అక్కడికి వెళ్ళిన తర్వాత మా అన్న వాళ్ళు పికప్ చేసుకుంటారు అక్కడ మొత్తం ఎట్లుందో నేను చూపిస్తాను మొత్తం వ్యూ ఎట్లుందో కూడా నేను మొత్తం చూపిస్తాను వీడియోలో అయితే ఈ వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి గాయస్ ఫైనల్గా అయితే నేను వచ్చేసిన చూడండి ఇంత క్రౌడ్ ఉందో చాలా పబ్లిక్ ఉంది నేను ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అయితే వచ్చేలోపు నైన్ అయిపోయింది చాలా అంటే చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది నా వాయిస్ కూడా వినిపిదేమో మీకు సో ఇప్పుడు లింగాల దగ్గరికి వెళ్ళైతే నేను చూపిస్తా చూడండి గైస్ సో గైస్ చూస్తున్నారు కదా ఇక్కడ లింగం అయితే ఉంది సో నేను వెళ్ళలేకపోతున్నా లోపలికి ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంది పబ్లిక్ కూడా చాలా మంది నేను ఆపేస్తున్నారు ఫోటోస్ అనేస్తే అలా అని ఇబ్బంది అవుతుందని చెప్పి నేను వెళ్ళిపోతున్నాను చూపిస్తున్నాను కదా 告诉他。嗯嗯嗯 చూసారు కదా నేనైతే దగ్గరకి దగ్గరకైతే వెళ్ళాను బీచ్లో లో ఇక్కడ అయితే చాలా మంది అయితే వచ్చారు సో పబ్లిక్ కూడా చాలా ఉంది ఫ్యామిలీస్ కూడా చాలా మంది వచ్చారు కానీ చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు నేను వాళ్ళని చూసి ఎక్కడ మిస్ అయిపోతారో వీళ్ళందరూ అని అనుకున్నాను కానీ నాతో అయితే చాలా మంది అయితే ఫొటోస్ దిగారు సో దాని వల్ల నాకు ఇబ్బంది అయి నేను వచ్చేసాను ఎందుకంటే అక్కడ చాలా మంది ఫ్యామిలీస్ ఉన్నారు వాళ్ళకు కూడా ఇబ్బంది అవ్వదు నా వల్ల ఒక్క మొత్తం గుంపులా అయిపోయింది అక్కడ సో చూశారు కదా నేను కూడా అక్కడ స్టే చేద్దాం అనుకున్నా నైట్ అంతా స్టే చేసి మార్నింగ్ బీచ్లో స్నానం చేసి వచ్చి పడుకుదాం అనుకున్నా కానీ అది అవ్వలేదు సో నేను నాకు ఇవన్నీ తెలీదు యాక్చువల్లీ నేను అక్కడ తెలుసుకున్నాను చాలా మంది దగ్గర ఇప్పుడు ఏం చేస్తారు ఈడ అంటే నైట్ మొత్తం స్టే చేసి మార్నింగ్ స్నానం చేసి వెళ్ళి తినేసి పడుకుంటామని చెప్పారు సో ఇక్కడ చూస్తున్నారు కదా నా ఫ్యాన్స్ అయితే చాలా మంది వచ్చారు థ్యాంక్ యూ సో మచ్ ప్రతి ఒక్కరికి సో ఈ వీడియో అయితే మొత్తం చూడు ఫైనల్ గా అయితే నేనైతే ఇంటికి అయితే వచ్చేసాను సో నేనైతే నా శివరాత్రి డే అయితే ఇలా జరుపుకున్నాను మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకొని టెంపుల్ వెళ్ళేసి వచ్చి ఈవినింగ్ ఆర్కే బీచ్ దగ్గరికి వెళ్ళి లింగాలు చూసాను కానీ నేను దగ్గర నుంచి చూడలేకపోయాను సో చెప్పాను కదా మీకు ఫ్యాన్స్ కలిసారు అని చెప్పి నేనైతే ఈ రోజైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను నేను టెంపుల్స్ కి వెళ్ళాను ఇష్టమైన డే కూడా నాకు ఈ రోజు అది ఇంకా ఫ్యాన్స్ కూడా చాలా మంది కలిశారు నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అయిన ఫ్యాన్స్ తో ఫొటోస్ దిగి మాట్లాడి అట్లా మాట్లాడ కూడా నాకు చాలా రోజుల రోజులు అయిపోయింది సో ఇంకొకటి ఈ క్లిప్ తర్వాత నెక్స్ట్ సాయి క్లిప్ అయితే వస్తుంది ఖచ్చితంగా ఈ వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి ఎందుకు సపరేట్ సపరేట్ క్లిప్స్ తీస్తున్నామంటే తను నా దగ్గర లేడు నేను తన దగ్గర లేను కదా సో దానివల్ల ఇద్దరం సపరేట్ సపరేట్ క్లిప్స్ తీస్తున్నాం సో నేను ఇంకొకటి మిస్టర్ సాయి అఫీషియల్ ఛానల్ అయితే నా కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేస్తున్నాను మీరు కూడా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి సో మీ కోసం సపరేట్ సపరేట్ ఉన్నా సరే వీడియో తీస్తున్నామంటే మీ హ్యాపీనెస్ కోసం మీరు చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు నన్ను ఇన్స్టాగ్రామ్లో అక్క ఏమైంది వీడియోస్ రావట్లేదు వదిన ఏమైంది వీడియోస్ రావట్లేదు అని చెప్పేసి సో ఇన్ని రోజులు స్ట్రైక్ పడ్డదని వీడియోస్ రాలేదు సో ఇక్కడ నుంచి అయితే డైలీ డే బై డే అయితే ఖచ్చితంగా వీడియో వస్తుంది నా ఛానల్ రాకపోయినా మిస్టర్ సాయ్ అఫీషియల్ జీరో వన్లో కూడా వస్తుంది సో ఇంకెందుకు లీడ్ చేస్తున్నారు వెళ్ళి అయితే చూసేయండి హే యూస్ మీ అందరైతే సో మీరు చూసుంటారు సో అట్లానే టెంపుల్ కూడా వెళ్ళింది మీరు చూసుంటారు సో నేనైతే కాశీలో ఉన్నా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది కాశీ ఈ శివరాత్రికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ మహాశివరాత్రి సో గైస్ మీరు లైఫ్ లాంగ్ ఇలానే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా మీ అందరు హ్యాపీగా ఉండండి నన్ను హ్యాపీగా ఉంచండి సో లైఫ్ లాంగ్ మీ బ్లెస్సింగ్స్ నాకు ఇట్లానే ఉండాలి ఏం ప్రశాంతం ఉంది తెలుసా నా లైఫ్ లో ప్రశాంతమైన ఒక రోజు ఉందంటే అది ఇయ్యాలనే అని చెప్పొచ్చు మహాకుంభమేళ రెండు కాశీలో శివరాత్రి రోజు సో గాయస్ నా లైఫ్ ఏదైనా ప్రశాంతమైన రోజు ఉందంటే ఇదని చెప్పుకోవచ్చు సో చూస్తున్నారు కదా మొత్తం ఫుల్ జనాలు ఉన్నారు బట్ చాలా బాగుంది మైండ్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది సో మీలో ఎవరైనా ఇలా రావాలనుకుంటే కాశీ రాండి మైండ్ ప్రశాంతం లేని వాళ్ళు బాగా ఆ ప్రశాంతం చూసుకోవచ్చు సో శివరాత్రి కదా శివరాత్రి కదా మొత్తం డెకరేషన్ చేశారు చూడండి ఒకసారి చూస్తున్నారు కదా ఎవరు ఫార్నర్ వాళ్ళు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటారు ఎందుకంటే వాళ్ళు అట్లా కూర్చుంటారు మనకన్నా శివుని ఎక్కువ వాళ్ళే ఉంటారు ఆల్మోస్ట్ చాలా అంటే చాలా ప్రశాంతమైన లైఫ్ ఉంది పొద్దున వచ్చేసి మహాకుంభ మేళ ఇవ్వడానికి లాస్ట్ రోజు ఫిక్స్ అయ్యి వచ్చిన మహాకుంభ మేళలో శివరాత్రికి అంటే స్టార్ట్ అయ్యి ఉంది అనుకున్నా జర్నీ చాలా జర్నీ అయిపోయింది ఎందుకంటే నాకు నేను వెంటనే అటు మన కోడి పోయి వచ్చేసి వెంటనే వన్ డే విత్ ఇన్ వన్ డే విత్ ఇన్ వన్ డే స్పెండ్ ఇంట్లో స్పెండ్ చేసి మళ్ళీ వెంటనే బయటకు వచ్చేసిన సో అయితే అనుకున్నా సో ఇంకో మా తమ్ముడు ఉండేసరికి ప్లస్ అయిపోయింది నాకు మొత్తం గుమాయించేస్తుండు బాయ్ పుష్ప అనేస్తుండు మొత్తం అందరి అందరి దగ్గర పోయి మాట్లాడుతుండు ఏమేమో చేస్తుండీతోనే ఆది మన భాష రాదు మన కాని భాష రాదు येनिक다고 हीरो को नाड़ा हीड़ा हाय फ्रेंड्स बाय फ्रेंड्स देन एंड डी भी भारतवास सो गाइस सो अंदर की